జై సద్గురు ప్రభు మహారాజ్కి జై.
నేను చెప్పాక మీరు.
మాది పెరవలి గ్రామము, మద్దికేర మండలము, కర్నూలు జిల్లా. మా గురువుగారిది రాజుపాలె గ్రామము, త్రిపురాంతకం మండలము, మరి ప్రకాశం జిల్లా. మా గురువుగారి పేరు బసవాయ ఆర్యుల వారు. మా తాతగారైనటువంటి జీవనార్యుల యొక్క కుమారుడు. నేను బసిరెడ్డి గారి శిష్యుణ్ణి. ఇక్కడ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరి పాదపద్మములకు నమస్కారం చేసుకుంటూ, అదేవిధంగా ఈ సభారంజికమైనటువంటి సభలో ఉన్నటువంటి వారందరి యొక్క పాదపద్మములకు కూడా నమస్కారం చేసుకుంటూ, మరి కాసిం గురువు గారు, అమ్మా కొంచెంసేపు నాది పది నిమిషాలే టైం ఇచ్చిండేది, మీది అయిపోయిన తర్వాత నేనన్నా, నేను అయిపోయిన తర్వాత మీరన్నా, లేదు ఇష్టం లేకపోతే మరి కాబట్టి కొంచెంసేపు ఎవరు ఏం చెప్తారని మనం అంత దూరం నుంచి ఛార్జీలు పెట్టుకొని వచ్చి మన సంసారాన్ని మళ్ళీ మోసుకొచ్చుకుంటే మనం ఎట్లా? ఆ సంసార విషయం అంతా తీసేసి ఎవరైతే ఏం చెప్తారో, ఇక్కడ ఏం చెప్తున్నారు, వినది శ్రవణం, మననం, నిధి, ధ్యాస అని చెప్పినారు. మరి మేక కానీ పశువు కానీ దెబ్బ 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 మేచేసి రాత్రి అది మరి ఇంటికి పోయిన తర్వాత ఎట్లయితే నెమరేసుకొని దాన్ని అంతా శుద్ధం చేసుకొని మరి దాని యొక్క రసాన్ని ఎట్లయితే స్వీకరిస్తుందో, మనం కూడా ఏ గురువు ఎంత మాత్రం చెప్పినాడు, ఏ గురువులో సారాంశం ఏముంది, మరి చెప్పిన దాన్ని చెప్పినట్లుగా విన్నామా లేదా అని చెప్పి పెద్దలు ఒక ముసలాయన ఊకిన వండుకోకుండా జాతరకి పిల్లోని తీసుకొని పోయినాడంట. తీసుకొని పోతే తాత నాకు మాత్రం బొమ్మ కొని బొమ్మ కొని అంటుంటే ఒక తాగుపోయి బొమ్మను తీసుకుందామని పోతే అది పది రూపాయలు చెప్పినాడంట. ఇంకో బొమ్మ మీద చేయి పెట్టకపోతే అది ఇరవై రూపాయలు అన్నాడంట. ఇంకో బొమ్మ మీద చేయి పెట్టకపోతే ముప్పై రూపాయలు అన్నాడంట. ఏమయ్యా మూడు ఒకే రకమే ఉన్నాయి కదా అంటే అట్లా కాదయ్యా అని చెప్పి ఒక అగ్గిపుల్ల తీసుకొని ఒక బొమ్మకి వేసినాడంట పది రూపాయలు దానికి. ఈ చెవిలో నుండి ఈ చెవిలే కూడిపడిందంట. రెండో బొమ్మకి వేసినాడంట, కుతికిలో నిలబడిపోయిందంట. మూడో బొమ్మకి వేసినాడంట, బొడ్డుకాడ నిలబడిపోయిందంట. కాబట్టి మరి మనము చెప్పిన దాన్ని ఈడి నింది నిన్నట్లుగానే చెవిలోన ఇడిచిపెట్టిపోయే వాళ్ళు కొంతమంది బొమ్మలు, తర్వాత దాన్ని కొంతవరకు పలానా ఆయన కొంతవరకు రెండు అక్షరాలు నాకు జ్ఞాపకం ఉన్నాయని చెప్పి పెరుగులాయనంట నాలుగు మాటలు చెప్పా అని చెప్పినింది రెండో బొమ్మ. సంపూర్ణంగా విని సంపూర్ణంగా పలానా రకం చెప్పినాడని చెప్పి చెప్పినటువంటి వాళ్ళు మూడో బొమ్మ అని చెప్పి మనల్నే చెప్పిండేది, ఎవరినో కాదు. ఆ బొమ్మల గురించి కాదు మనం చెప్తుండేది. మాకేం పని ఉంది ఆ తిరునాళ్ళలో బొమ్మల గురించి, మనల్ని ఉద్ధరించే దానికి మాత్రమే మాట్లాడుతున్నాము. కాబట్టి మరి రెండే పది నిమిషాలు ఉండదన్నారు కాబట్టి ఇంతవరకు కూడా అనేక రకమైనటువంటి మహాత్ములు ఎన్నో రకాలుగా బోధ చెప్పి మనల్ని అందరినీ కూడా ఉద్ధరించేదానికి, మన జన్మ పావనం చేసేదానికి చెప్పుకుంటూ వచ్చినారు. మరి ఇప్పుడు మాత్రం మనం మాత్రం చెప్పేది ఏం లేదు. ఎరుక పరిపూర్ణమని రెండు మాత్రమే చెప్పుకుంటూ వస్తుంటాయి. రైలు బండి ఏ పట్టా మీద నుండి కిందకు పడినా కూడా ఇబ్బంది అన్నట్లుగా మరి ఎరుక పరిపూర్ణం, ఎరుక పరిపూర్ణం ఈ రెండింటి మీద మాత్రమే బోధ జరుగుతూ వస్తుంటుంది పొద్దున్నుండి సాయంత్రం వరకు జరిగినా కూడా. కాబట్టి దేహాకారముగానిది అహంభావంబులేనిది అఖిల జనులు దాసోహం దాసోహం బనినను మోహము చెందనిది బయలు మొదలెరుగావలేరా, ఎరిగిన ఎరుక తుదికరుగావలేరా, కోహం కత్వం బాని కూతాలు గూచేటి దేహి దేహములను తెలియనిదా బయలు మొదలెరుగావలేరా, ఎరిగిన ఎరుక తుదికరుగావలేరా. పరిపూర్ణ పరబ్రహ్మము ఎటువంటిదంటే నాలుగు తనువులు కానటువంటిది. ఏ తనువున్నా కూడా అహంకారం అనేది ఉంటుండే. అంటే స్థూలము కానీ సూక్ష్మము కానీ కారణము కానీ మహాకారణ చర్యలు దేహాకారము ఏ ఆకారము లేనటువంటిది అది. ఆకారం ఉన్నటువంటిది ఏది కూడా ఎరుక సంబంధమైనటువంటిదే. కాబట్టి ఈ ఎరుక లేనటువంటిది ఏదైతే ఉందో కాబట్టి అట్లా దేహాకారము కానిది అహంభావము లేనిది, దానికి ఏం అహం అనేది కానీ ఏదే కానీ లేదు. అహంభావం అఖిల జనులు మనం అనేక రకాలైనటువంటి జనులు దాసోహం దాసోహం అని నన్ను అంటే ప్రతి ఒక్కరు కూడా దానికి మొక్కినా కూడా సూర్యునికి బద్దం లేస్తే మొక్కుతుండాము, మొక్కేవాళ్ళు మొక్కుతుండారు, అది మొక్కినారా అనడం లేదు. కొంతమంది ఏమెండ కొడుతుందని తిడుతుండారు, ఏమనడం లేదు. ఆ విధంగానే ఈ పరిపూర్ణము కూడా ఏ మాత్రం కూడా దానికి మోహము లేదు, రోషము లేదు, ఇంకోటి లేదు ఏది. కాబట్టి దేహాకారము కానిది అహంభావము లేనిది. అఖిల జనులు దాసోహం దాసోహం అని నన్ను మోహము చెందనిది బయలు మొదలెరుగవలేరా.
కోహం కత్వం అని ఏదైతే కోహం కోహం అంటే లోపలికి బయటికి లోపలికి బయటికి ఏ ఎరుకుతోనైతే ఈ శరీరం నడుస్తుందో అది ఏనాడు కూడా నమ్మొద్దండి అని చెప్పి దాని గురించి మాత్రమే పెద్దలైనటువంటి వాళ్ళు చెప్పుకుంటా ఇదంతా చూసేది, వినేది, కనేది అంతా కూడా తినేది మొత్తం కూడా ఎరుకకు సంబంధమైనటువంటిది అని చెప్పి ఈ ఎరుక యొక్క ప్రభావము చాలా గొప్పది కాబట్టి ఎరుకే దేహేంద్రియములు, ఎరుకే వర్ణాశ్రమములు, ఎరుకే శృతులను, ఎరుకే సతిసోదరాజులు, ఎరుకే నీవును నేనును ఎరుగము వస్తా నీ తీర్చెద ఇదిగో నీ ఇచ్చ అన్నాడు. హరిహర బ్రహ్మాది సుర నర గిరి తర మురుగ చరాచరములు ఎరుకాని ఎరుగము వస్తా నీ తీర్చెద ఇదిగో నీ ఇచ్చ అన్నాడు. అంటే ఎరుక ఎటువంటిదప్ప అంటే అటువంటిది అని చెప్పినారంటే దేహ ఇదేమన్నారు, ఎరుకే దేహేంద్రియములు అంటే దేహం కానీ ఇంద్రియములు కానీ దాని యొక్క ప్రభావమే. మన పెద్దలైనటువంటి వాళ్ళు అఖండ ఎరుక, మరి మామూలుగా ఎరుకకి సంబంధమైనటువంటిది అని చెప్పి చెప్పుకుంటూ వచ్చినారు. పిండ బ్రహ్మాండములు రెండు అని చెప్పి. కాబట్టి అంతా కూడా ఎరుక నాయన, ఈ ప్రపంచమంతా ఎరుకే. ఎరుక కానిదది, దానికి ఏమాత్రము ఏ శబ్దాదులు కానీ స్పర్శ కానీ రూపాదులు కానీ ఏమీ లేనిది. రూపనామక్రియలతో ఉన్నటువంటిదంతా కూడా ఎరుకకు సంబంధమైంది అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చినారు. కాబట్టి ఎరుకే దేహేంద్రియములు, ఎరుకే వర్ణాశ్రమములు, వర్ణాలు కూడా పెట్టుకుండేది అదే, ఆశ్రమాలు నడుపుకుండేది అదే, అనేక రకాలైనటువంటి వింత వింతలైనటువంటి విచిత్రాలు కూడా చేసేది అదే. కాబట్టి అన్నీ ఎరుకే అని చెప్పి మరి హరిహర బ్రహ్మాది సుర నరగిర తర మృగ చరాచరములు ఎరుకాని ఎరుగము వస్తా నీ తీర్చెద ఇదిగో నీ ఇచ్చ అన్నారు. అంటే అన్నిటికి కూడా అదే అని చెప్పుకుంటూ వచ్చినారు. మరి టైం అయిపోయిందేమో నాయన, మరి పది నిమిషాలు అని చెప్పినాడు కదా, మనము కూడా ఎక్కువ తీసుకుంటే మరి సభకి దోషం చేసిన వాళ్ళు అవుతాము. జై సద్గురు ప్రభు మహారాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.